లోకేష్‌కి?
మీడియా, సోషల్ మీడియా, ఉద్యోగులు, ప్రజలు, ఈ నాలుగిట్లో చూసుకుంటే మూడింటిని మేనేజ్ చేయడం సులభం, ఒకటి మేనేజ్ చేయడం కష్టం. ఈ మూడు కూడా వ్యవస్థ కరెక్ట్గా ఉండకూడదని కోరుకుంటాయి. ఒక్కళ్ళు మాత్రం వ్యవస్థ బాగుండాలని కోరుకుంటారు. విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి వ్యవస్థ బాగుండాలని కోరుకుంటారు.
హ్మ్.
మీరు చెప్పినట్టు అక్కడ స్కూళ్ళల్లో టీచర్ల గొడవ ఇదంతా ఎందుకు వచ్చింది? వాళ్ళ పని వాళ్ళని చేయమన్నారు, పక్కన వాళ్ళ పని చేయమన్నా.
అవును. హ్మ్.
అదేమంటే అటెండెన్స్ వేయడానికి అవన్నీ కావాలా అంటే, మరి అటెండెన్స్ అసలు వేయడం ఎందుకు?
హ్మ్. అంటే రిజిస్టర్‌లు మెయింటైన్ చేసేవారు ఇంతకుముందు.
రావడం రావడం అదే ఎందుకు అది మరి? అది కూడా నీ పని కాదుగా.
హ్మ్.
అటెండెన్స్ అప్డేట్ అయ్యో ఇవాళ టెక్నాలజీకి అనుగుణంగా అటెండెన్స్ వేయమంటే అది తప్పైతే ఎట్లాగా?
అంతే. హ్మ్. అవును.
మనం ఒక పాఠశాల అన్నటువంటిది విద్యార్థిని నెక్స్ట్ స్టెప్కి తీసుకెళ్ళేటటువంటి ప్లేస్.
హ్మ్.
అట్లాంటి చోట్ల అటెండెన్స్ ఇవాళ లేటెస్ట్ దాని ప్రకారం అంటున్నారు, దానివల్ల నాకు టైం అయిపోతుంది, దీనివల్ల అయిపోతుంది అంటే ప్రతి పీరియడ్లో వేస్తారు అటెండెన్స్.